Nature Tech Report ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. GK general knowledge question and answers మీకు అందిస్తున్నాం. కొన్ని health tips మన ఛానల్లో అందిస్తూ ఉన్నాం. ఈ హెల్త్ టిప్స్ని క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ రూపంలో అందిస్తున్నాం. మీరు రైట్ ఆన్సర్ చేసినట్లయితే కామెంట్ బాక్స్లో మాకు తెలియచేయండి. అదేవిధంగా మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మీరు ఎన్ని క్వశ్చన్స్కి కరెక్ట్ ఆన్సర్స్ చేశారో కామెంట్ బాక్స్లో మాకు తెలియచేయగలరు. క్వశ్చన్ నెంబర్ 1, ఏ పండు తినడం వలన కడుపు మంట మరియు కురుపుల వంటివి తగ్గుతాయి? ఆప్షన్ ఏ చెర్రీ పండు, ఆప్షన్ బి అరటి పండు, ఆప్షన్ సి సపోటా పండు, ఆప్షన్ డి మామిడి పండు. Your time starts now. Right answer option A cherry పండు. సెకండ్ క్వశ్చన్, కివి పండు తినడం వలన ఏ వ్యాధి తగ్గుతుంది? Option A cancer, option B sugar, option C చర్మ వ్యాధులు, ఆప్షన్ డి కుష్టు వ్యాధి. Your time start now. Right answer option B sugar. Third question, పైనాపిల్లో ఎక్కువగా ఉండే విటమిన్ ఏది? Option A E vitamin, option B D vitamin, option C C vitamin, option D పైవేవి కావు. Your time start now. Right answer option C C vitamin. Fourth question, వేడి నీటితో స్నానం చేయడం వలన ఏ వ్యాధి రాదు? Option A cancer, option B cholera, option C sugar, option D polio. Your time starts now. Right answer option C sugar రాదు. ఫిఫ్త్ క్వశ్చన్, నిద్ర సమస్యలు ఉన్నవారు ఏ పండు తినాలి? Option A pineapple, option B apple, option C జామ పండు, ఆప్షన్ డి ద్రాక్ష పండు. Your time starts now.
Right answer option D ద్రాక్ష పండు తినాలి. సిక్స్త్ క్వశ్చన్, ఇందులో ఏది తీసుకుంటే శరీరంలో వేడి తగ్గుతుంది? ఆప్షన్ ఏ చక్కెర, ఆప్షన్ బి బెల్లం, ఆప్షన్ సి అల్లం, ఆప్షన్ డి ఉప్పు. Your time starts now. Right answer option B బెల్లం తీసుకుంటే వేడి తగ్గుతుంది. సెవెంత్ క్వశ్చన్, స్నానానికి ముందు మంచినీళ్ళు తాగితే ఏమవుతుంది? ఆప్షన్ ఏ బలం వస్తుంది, ఆప్షన్ బి జీర్ణ సమస్య తగ్గుతుంది, ఆప్షన్ సి బీపీ తగ్గుతుంది, ఆప్షన్ డి షుగర్ తగ్గుతుంది. Your time starts now. Right answer option C BP తగ్గుతుంది. ఎయిత్ క్వశ్చన్, ఇందులో ఏది తింటే జుట్టు రాలడం తగ్గుతుంది? ఆప్షన్ ఏ ఉల్లిపాయ, ఆప్షన్ బి వెల్లుల్లి, ఆప్షన్ సి కీరదోసకాయ, ఆప్షన్ డి జీలకర్ర. Your time start now. Right answer option A ఉల్లిపాయ తీసుకుంటే జుట్టు రాలడం తగ్గుతుంది. Thanks for watching my channel. Like and share and subscribe. Thank you. Thank you.